దేవుడు సర్వలోకాన్ని అగ్నితో కాల్చబోతున్నాడు. అది ఎప్పుడు జరిగిద్దో ఎవరికీ తెలియదు. దేవుడు కూడా ఒక డేట్ చెప్పలే, కానీ అకస్మాత్తుగా అది జరుగుతుంది. ఆ అగ్నిగంధకాలు భూమి మీద కురుస్తాయి. అప్పుడు ఎవరి ఆస్తి పనికిరాదు. ఎవరి ఆస్తి అప్పుడు అక్కరకు రాదు, అంటే అవసరానికి రాదు. ఎంత ఆస్తి అయినా ఉండని, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతైనా ఉండని, ఎన్ని తులాల బంగారమైనా ఉండనివ్వు నీకు, ఎన్ని ఎకరాల భూములైనా ఉండనివ్వు నీకు, ఎన్ని కోట్ల డబ్బులైనా ఉండనివ్వు, ఎవరి ఆస్తి ఉగ్రత దినాన అక్కరకు రాదు. కానీ నీతి, దేవుడు కోరేది ఏంటంటే నీ హృదయంలో నీతి ఉందా లేదా, నీ జీవితంలో నీతి ఉందా లేదా. నీతి అనగా ఒకటి దేవుడు, రెండు దేవుని వాక్యమే. దేవుడు ఉన్నాడా లేడా నీ హృదయంలో? నీ జీవితంలో దేవుడు ఉన్నాడా లేడా? నీ జీవితంలో దేవునికి, దేవుని వాక్యానికి స్థానం ఉందా లేదా? నీ హృదయం అంతా ఆస్తి కొరకైన కోరికే అదే ఉందా? లేకపోతే నీ హృదయం నిండా దేవుణ్ణి నింపుకొని దేవుని వాక్యాన్ని నింపుకొని బ్రతుకుతున్నావా? అది దేవుడు చూసేది. ఆ నీతేనంట మరణం నుంచి రక్షించేది. మరణం అంటే శరీర సంబంధమైన మరణం కాదండి. శరీరానికి సంబంధించిన మరణం ఎవరికైనా వచ్చేది, నీతిమంతులకైనా వచ్చేది, పాపులకైనా వచ్చేది. ఏ మరణం నుంచి రక్షిస్తుంది నీతి అనంటే రెండవ మరణం అగ్నిగుండం. హల్లెలూయా. రెండవ మరణమైన అగ్నిగుండం నుంచి తప్పించేదే నీ జీవితంలో ఉన్న నీతి. నీతితో కూడిన నీ జీవితం, వాక్యానుసారమైన జీవితం, ఆ జీవితమే రెండవ మరణం అగ్నిగుండానికి వెళ్లకుండా నిన్ను రక్షించేది. దాని కొరకైన ఆలోచన ఉండాలి, దాని కొరకైన ఆర్భాటం ఉండాలి.